ఇంతేకాదు, స్లీపర్ కోచ్ ఎలా ఉండాలో చెప్తోంది AIS 119 guide line. నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని 2024 ఏప్రిల్లో ఆదేశాలున్నాయి. 12 మీటర్ల వరకు పొడవుండే బస్సులో కనీసం 4 ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలట. 12 మీటర్ల కంటే ఎక్కువ పొడవున్న బస్సుల్లో అయితే 5 ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి అంటున్నారు. ఈ ఐదింటిలో ఒక ఎమర్జెన్సీ డోర్ ఖచ్చితంగా ఉండాలి అంటున్నారు. 3 ఎగ్జిట్లు విండోల రూపంలో ఉండాలి, ప్రయాణికులందరికీ ఈ ఎగ్జిట్లు అందుబాటులో ఉండాలి అంటున్నారు. ఎస్కేప్ విండోల మధ్య దూరం 1 మీటర్ మాత్రమే ఉండాలట. బస్సు మధ్య భాగంలో ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలి అంటున్నారు. ఇంజిన్ వెనుక భాగంలో ఉండే బస్సుల్లో మాత్రం ఎమర్జెన్సీ ఎగ్జిట్ వెనుక భాగంలో ఉండకూడదు అంటున్నారు. అలానే సర్వీస్ డోరు బస్సుకు ముందు వెనక ఉంటే ఈ రెండింటికి మధ్యలో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండాలి అంటున్నారు. ప్రతి ఎమర్జెన్సీ డోర్ మీద స్పష్టంగా కనిపించేలాగా 20 mm అక్షరాలతోటి పెద్దగా సూచికలు ఉండాలి, ఇది ఎమర్జెన్సీ డోరు అని చెప్పి. అలాగే బస్సు బిల్డింగ్లో వినియోగించే ఉత్పత్తులు మంటల వ్యాప్తిని అడ్డుకునేలాగా ఉండాలి, ఆ మెటల్ కానీ లేకపోతే ప్రోడక్ట్ కానీ. అలాగే పరిశ్రమలు ప్రమాణాలు 15061 2002 ప్రకారం plywood, curtains, pant material, floor material, side lining material ఇవన్నీ కూడా సీట్ మెటీరియల్, ఇది మంటల వ్యాప్తిని వీలైనంత వరకు అడ్డుకునేలాగా, ఎక్స్టింగ్విషర్ చేసేలా కాకుండా అడ్డుకునేలాగా, ఫైర్ని జనరేట్ చేసి లేకపోతే ఫ్లేమబుల్గా చేసేలాగా కాకుండా అడ్డుకునేలాగా, నెమ్మదిగా రియాక్ట్ అయ్యేలాగా ఉండాలి. అలాంటి మెటీరియల్ వాడాలి. ఇవన్నీ కూడా గైడ్లైన్స్లో ఉన్నాయి. కానీ వీటన్నిటినీ తుంగలో తొక్కి యాజమాన్యాలు జేబులు నింపుకోవడంలో ఉన్న శ్రద్ధ ప్రయాణికుల భద్రత విషయంలో ఇవ్వట్లేదు, ఉంచట్లేదు అని స్పష్టంగా తెలుస్తోంది.